Hi friends, welcome to our channel Veena Palthiya. Friends, నేను వచ్చేసి వ్లాగ్స్ అయితే 1 ఇయర్ అయిందండి, వ్లాగ్స్ ఏవి చేయలేదు. ఇప్పుడు వచ్చేసి నేను శివరాత్రి వ్లాగ్ అయితే పూజ ఎలా చేశాననేది సింపుల్గా నాకు నచ్చినట్టుగా మనం ప్రశాంతంగా పూజ ఎలా చేశాననేది నేను వచ్చేసి ఈరోజు వ్లాగ్ చేస్తున్నాను. షార్ట్స్ అయితే డైలీ అప్లోడ్ చేస్తున్నానండి, బట్ కానీ నో యూజ్ అనమాట. వ్లాగ్స్ అయితే చేస్తాను చూడండి, ఇప్పుడు నుంచి కంటిన్యూస్గా వ్లాగ్స్ అయితే చేస్తాను. ఇప్పుడు పూజ ఎలా చేశాననేది చూపిస్తాను. నేనైతే నైటే ఇక్కడ శనగలు నానేసానండి, ప్రసాదానికి పొద్దున్న దేవునికి నైవేద్యంగా పెట్టాలని. చూడండి, పూజ వస్తువులన్నీ తీసి పక్కన పెట్టాను. ఇప్పుడు ఈ పూజ వస్తువులన్నీ మనకి కలసము, దీపాలన్నీ ఈ విధంగా కడిగేసుకున్నాను చూడండి. చాలా బాగా ఈజీగా నేను డీమార్ట్లో వచ్చేసి ఒకటి తెచ్చుకున్నాను అనమాట పౌడర్. ఆ పౌడర్ వల్ల క్లీన్ చేసుకున్నాను. తర్వాత ఈ విధంగా ఉంది పూజ గది మొత్తం. ఈ విధంగా క్లీన్ చేసి దేవుని పటాలకైతే బొట్టు పెడుతున్నాను. ఫస్ట్ గంధం పెడతానండి. గంధం పెట్టిన తర్వాత కుంకుమ పెడతానమాట. వాటర్లో గంధం కలుపుకొని ఇట్లా మనం చేతితో ఇట్లా గంధము పెట్టుకొని తర్వాత కొంచెం కుంకుమ ఈ విధంగా పెట్టుకున్నాను. అన్ని దేవుని పటాలకి ఈ విధంగా పెట్టేశాను చూడండి. ఫుల్ వీడియో అయితే ఎవరు చూడరు కాబట్టి కొంచెం కొంచెం అప్లోడ్ చేస్తున్నాను. తర్వాత రాగి చెంబుని కూడా గంధం పెట్టి పసుపు కుంకుమ పెట్టేశాను చూడండి. ఈ విధంగా పెట్టేసుకున్నాను. తర్వాత ఇప్పుడు మనం వచ్చేసి ఇక్కడ కలసం తట్ట తీసుకొని ఇక్కడ ఓం నమ శివాయ అని రాశాను. పసుపు కుంకుమ గంధంతో ఈ విధంగా రాసేసుకున్నాను అనమాట. ఎందుకు రాశానంటే శివుడు ఇక్కడ పెడదామని నేను పూలు అరేంజ్ చేసి పెడదామని పెట్టుకున్నాను. తర్వాత పూజ కొన్ని అన్నీ రెడీ చేసే లోపల కుక్కర్కి నేను ఇక్కడ శనగలు కుక్కర్కి వేసి ఒక 5 విజిల్స్ వస్తే సరిపోతుందనమాట. ఇప్పుడు మనము బియ్య పిండితో ప్రమిద తయారు చేద్దామని ఈ విధంగా చేశాను ప్రమిద. ఈ ప్రమిదకి అలాగే గంధము కొంచెం కుంకుమ వేసి బాగా నీట్గా అలంకారం చేసుకున్నాను. అలాగే నేను ఇక్కడ కొబ్బరి దీపం పెట్టానండి. అది వీడియో తీయలేకపోయినాను, పిల్లలు కొంచెం తీయనీయడం లేదు నాకు, అందుకే ఇక్కడ నేను షార్ట్ అప్లోడ్ చేశాను చూడండి. చాలా ప్రశాంతంగా ఉందండి పూజ చేసింటే. చూడండి, ఓం నమ శివాయ అని అక్కడ రాశాను. అలాగే కలసం కూడా ఈ విధంగా డెకరేట్ చేసుకున్నాను. శివునికైతే కొబ్బరి దీపం అంటే చాలా ఇష్టము. అలాగే కొబ్బరి దీపంలో మనము దీపాలు వెలిగించడం చాలా మంచిది ఈరోజు. అలాగే బియ్యపిండితో ప్రమిద చేసి వెలిగించిన చాలా మంచిదంట, నాకు వేరే వాళ్ళు చెప్పారు, అందుకే ఈ విధంగా చేశాను. తర్వాత ఇక్కడ వచ్చేసి మా జోధ వచ్చేసి షార్ట్స్లో చూసిందంట, ఐస్ క్యూబ్స్తో శివుడు తయారు చేయొచ్చు అని చెప్పింటే నైటే వాళ్ళు ప్రిపేర్ చేసుకున్నారనమాట. ఐస్ చూడండి, ఐస్తో ఈ విధంగా 2 గిన్నెల్లో ఐస్ బాగా పెట్టి తర్వాత గ్లాస్లో ఒక గ్లాస్లో పెట్టిందనమాట. సేమ్ శివలింగం ఉన్నట్టే ఉంది, చాలా బాగుంది అసలు. నాకైతే బాగా నచ్చింది. ఒకసారి ఎప్పుడు ట్రై చేయలేదు, ఫస్ట్ సారి ట్రై చేసామన్నమాట. చాలా బాగుంది. నా వీడియో మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇక్కడ జస్ట్ నేను పూజ ఎలా చేయాలనేది చేశాననేది చూపించాను. నెక్స్ట్ వీడియోలో వచ్చేసి ఇంకా వేరే బ్లాగ్ చేస్తాను.